అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు ఉదయం పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా బయట కుళాయిది ట్యాప్ అయితే విరిగిపోయింది అనమాట. ఇదైతే పెట్టే పెడదామని ట్రై చేస్తున్నాను. థ్రెడ్ అయితే చూడున్నాను అనమాట. ఈ థ్రెడ్ చుడితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని, కానీ థ్రెడ్ చుట్టకుండానే సెట్ అయిందనమాట. అయితే బయట కుళాయి ఉంటుంది కదండి, ఆ పైపు గోడకైతే మేకలు కొట్టారు. అవి అయితే ఊడిపోయి కింద అయితే పడిపోయింది అనమాట. కింద పడిపోవడం వల్ల ట్యాప్ అయితే విరిగిపోయింది. ఈ పాత ట్యాప్ తీద్దామంటే రాలేదనమాట. హ్యాండ్తో తిప్పి చూసాను, రాలేదు. తర్వాత మనకి రెంచి ఉంటుంది కదా, దాంతో కూడా ట్రై చేశానండి, రాలేదు. తర్వాత కటింగ్ ప్లేయర్తో కూడా ట్రై చేశాను, రాలేదు. తర్వాత ఒక క్లాత్ పెట్టి కటింగ్ ప్లేయర్తో అయితే తీసాను అనమాట. అప్పుడైతే ఈజీగా వచ్చేసింది. తర్వాత ఇంక ఈ ట్యాప్ అయితే బిగించానండి. ఇంకా చాలా కష్టంగా అనిపించింది అనమాట. తీయడానికి మా హస్బెండ్ కూడా ఊర్లో లేరు కాబట్టి నేనే తీసాను. కొంతమంది ఏంటంటే కొన్ని పనులు జెంట్సే చేయాలి, మనం చేయకూడదు, వాళ్ళే చేస్తారు అన్నట్టుగా ఉండిపోవచ్చు, చేయరు అనమాట. నాకైతే అలా ఏమి ఉండదు. నాకు చేసుకోగలిగినంత వరకు నేనే చేసుకుంటానండి. ట్యాప్ అయితే బిగించేసాను. ఫస్ట్ అయితే థ్రెడ్ చుట్టాను కదా, థ్రెడ్ కొంచెం గ్యాప్ వచ్చినట్టుగా అనిపించింది అనమాట. మళ్ళీ థ్రెడ్ తీసేసి చుట్టేసాను ఈజీగానే. తర్వాత సెట్ అయిపోయింది. ఇంక థ్రెడ్ తీసేసి చుట్టిన తర్వాత సెట్ అయిందనమాట. ఇంకా ఇవైతే కొన్ని క్లాత్స్ అయితే తెప్పించానండి మా అమ్మాయికి ఫ్రాక్స్ కానీ ఏమైనా డిజైన్ చేద్దామని. ఇవి కాస్ట్ అయితే తక్కువే పడ్డాయి అనమాట. ఇది ఒక్కొక్కటి ఫోర్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ వరకు ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈ వీటితో ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయాలి, చూడాలి ఎప్పుడు స్టిచ్ చేయాలో. కస్టమర్స్ తొందరగానే స్టిచ్ చేసేస్తాం కానీ ఇంట్లో వాళ్ళు కానీ మనం అనేసరికి కొంచెం బద్ధకంగా ఉంటుంది. ఇంక ఇవైతే లైనింగ్స్ అవి తెచ్చి ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయాలి వీలున్నప్పుడు. ఇంక ఇక్కడ షాప్కి వచ్చి బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేస్తున్నానండి. ఈ బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ దగ్గర లెంత్ అయితే సరిపోలేదనమాట. బార్డర్ ఏమో సైడ్కి ఇచ్చాడు. ఇంక నేను ఏం చేసేసానంటే ప్యాచ్ వర్క్ లాగా డిజైన్ చేశాను అనమాట. ఈ పైన హ్యాండ్ క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టేసి బార్డర్ని కింద వైపు జాయిన్ చేశాను. జాయిన్ చేసి మధ్యలో పైపింగ్ వేసేసి ఇలాగా సమోసా షేప్లో అయితే స్టిచ్ చేశానండి. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఇది ప్యాచ్ వర్క్ డిజైన్ చేసినట్టుగా ఉందన్నమాట. మన క్లాత్ తగ్గినట్టుగా లేదు, న్యూ మోడల్గా అయితే ఉంది. తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి ఈ శారీస్ అనేవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఇలా కట్ వర్క్ లేస్ కూడా, ఈ లేస్ అయితే కర్దానస్ అలాగే పూసలతోటి వచ్చిందండి. దీనికి కింద ఫ్యాబ్రిక్ మీద ఇవైతే అంటించేశారనమాట. అయితే ఈ క్లాత్ అనేది అంత మంచిది కాదు.
ఊరికి ఇదైతే ఊడిపోయింది అనమాట. ఇది గమ్ము పెట్టి జాయిన్ చేశారు కదా, గమ్ము పెట్టి జాయిన్ చేయడం వల్ల ఫ్యాబ్రిక్ మంచిది కాదు కాబట్టి ఫ్యాబ్రిక్ నుంచి ఈ లేస్ అయితే విడిపోయింది. గమ్ము పెట్టి జాయిన్ చేయడం వల్ల ఆ గమ్ము అనేది దానికి ఉంటే అదొక లేస్ లాగా అయితే ఉందన్నమాట. దీని గమ్ము ఆరిన తర్వాత మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా, అలా ట్రాన్స్పరెంట్గా ఉంటే ఈ గమ్ము అయితే దీనికి అలాగా ఉండిపోయింది, గమ్ము అతుక్కుని ఉండిపోయింది అనమాట. ఇంకా దీన్ని స్టిచ్ చేయమన్నారు కస్టమర్. అయితే ఇది బీడ్స్ కదా, మనకి నీడిల్తో స్టిచ్ అయితే పడదు, నీడిల్స్ కూడా విరిగిపోతాయి. ఇంకా నేను ఏం చేశానంటే ఫెవికాల్ మనకి ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, అదైతే పెట్టి అతికించేసాను. రివర్స్లో కూడా కొంచెం గమ్ అయితే ఎక్కువ పెట్టేశాను. ఎక్కడి వరకు ఓపెన్ అయిందో అక్కడి వరకు అంటించానండి. ఇంకా కస్టమర్స్కి చెప్పాను అనమాట, మీరు లేస్ మొత్తం కూడా గమ్ పెట్టి అతికించుకోండి అని. ఇంకా మనం అందించామంటే మనకి కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా, వాళ్ళైతే మనకి ఆ మనీ కూడా ఇవ్వరు అనమాట. ఇంకా వాళ్ళనే అతికించుకోమని చెప్పాను. తర్వాత ఇక్కడ ఒక వర్క్ బ్లౌజ్ అయితే మీషో నుంచి తెప్పించుకున్నానండి, అదైతే స్టిచ్ చేశాను. తర్వాత ఇక్కడ పైపింగ్ కోసము క్లాత్స్ మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తాము కదా, నేనైతే ఇలాగా క్లాత్స్ ఫోల్డింగ్ పెట్టేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ఇలాగ ఒక కవర్లో అయితే వేసానండి. మనం ఒక బాక్స్ ఉంటే బాక్స్లో కూడా, ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా ఉంటే అందులో కూడా వేసుకోవచ్చు. నేనైతే కవర్లో పెట్టేశాను. ఇంకా టూ ఈ శారీస్ అయితే కస్టమర్స్కి ఇచ్చేస్తే వాళ్ళైతే వచ్చి తీసుకెళ్తారనమాట. ఇవన్నీ కూడా కవర్లో పెట్టేసి సర్దేసి పెడుతున్నాను. ఇంకా మనకి కస్టమర్ రాగానే ఇచ్చేయచ్చు అనమాట. తర్వాత హెమ్మింగ్ కూడా బ్లౌజ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. హెమ్మింగ్కి ఈ బ్లౌజ్ అయితే హెమ్మింగ్ అయితే ఇవ్వాలి.
షాప్ అంతా కూడా నీట్గా సర్దుతున్నానండి. ఎక్కడెక్కడ ఉన్నాయన్నమాట మొత్తం కూడా సర్దుతున్నాను.